హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. X U V five hundred own plate vehicle అండి. ఒకసారి వెహికల్ మొత్తం డీటెయిల్ చూసుకున్నట్లయితే చాలా బ్రాండెడ్ కండిషన్లో ఉందండి. బండి మొత్తం non accident vehicle, all alloy wheels అండి. దయచేసి కొత్తగా చూసే వాళ్ళకి చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఈరోజు చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ అనేవి వస్తాయి. దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. చూడటం ద్వారా మీకు కూడా బండ్ల గురించి అవగాహన కూడా పెరిగే అవకాశం ఉంది. ఏ వెహికల్ ఎంత నడుస్తుంది, ఏ మార్కెట్లో ఎంత నడుస్తుంది అనే అవగాహన కూడా మీకు తెలిసిపోతుంది అండి పూర్తిగా ఈ వివరాల ద్వారా. డీటెయిల్ తెలుసుకున్నట్లయితే X U V five hundred W eight బండి చూసుకున్నట్లయితే డబ్ల్యూ ఫైవ్ అండి, సారీ మహీంద్రా బిల్ట్ క్వాలిటీలో తగ్గేదే లేదన్నట్టు తయారు చేసిండి ఈ బండిని మాత్రం. చాలా ఇంటీరియర్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ వచ్చేసి మాన్యువల్ గేర్ అండి. చూడండి వెహికల్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మొత్తం డోర్ టు డోర్ అన్నీ జెన్యూన్ అండి. సీట్లు వచ్చేసి లెదర్ సీట్స్ ఉన్నాయి, చాలా నీట్గా వాడుకున్నారు. ఇది హైదరాబాద్ లొకేషన్లో ఉంది. ఇది రిజిస్ట్రేషన్ కూడా హైదరాబాద్ లోకల్దేనండి. చాలా నీట్గా వాడుకున్నారు కస్టమరు, ఎంప్లాయీస్ అండి. ఇలాంటి వెహికల్స్ చాలా టైట్గా దొరుకుతాయి మార్కెట్లో, ఎందుకంటే ఈ డిమాండ్ ఉన్న వెహికల్సే. ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అంటేనే సెవెన్ సీటర్ అండి. చాలా నీట్గా ఉంటుంది బండి, ఎక్కడ వంక పెట్టే పని లేదు. రీడింగ్ వచ్చేసి లక్ష ఇరవై రెండు వేలు తిరిగిందండి. ఇది లొకేషన్ వచ్చి హైదరాబాద్లో ఉంది. సస్పెన్షన్ అంతా చాలా నీట్గా ఉంది. టైర్లు చూసుకున్నట్లయితే ఎయిటీ పర్సెంట్ దాకా ఉన్నాయండి. ఫ్రంట్ బంపర్ ఉంది, బ్యాక్ బంపర్ ఉంది. బంపర్ల కాస్టే ఎక్కువ ఉంటుందండి, ఎందుకంటే ఈ బండికి బంపర్లే లుక్. చూడండి ఎంత నీట్గా చేయించుకున్నారు ఓనర్. ఎదర లోగో లోగో దగ్గర మహీంద్రా లోగో దగ్గర కూడా స్టీల్ క్రోమ్ వేయించారు. సైడ్ మిర్రర్స్కి వచ్చేసి చేసుకున్నారు. రీడింగ్ వచ్చేసి లక్ష ఇరవై రెండు వేలు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అనేది, ఇది ట్యాంపరింగ్ ఏం కాదు. మేము చెప్పే మాటలు కాదంటే మీకు టెస్ట్ డ్రైవ్ చేసుకున్నాక వెహికల్ని మీరు తీసుకోవచ్చు. మా యూట్యూబ్ ఛానల్లో చూసామండి, మీరే చెప్పారు కదా అని ఏముండదండి. మీకు తెలిసిన బంధువులు ఎవరైనా ఉంటే డైరెక్ట్ లైవ్లోకి వెళ్ళి మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకుంటే బండి డీటెయిల్స్ మొత్తం మీకు తెలిసిపోతుందండి. ఎక్కడ ఏం ట్యాంపరింగ్ ఏముండదు, జెన్యూన్ రీడింగే, ఆల్ లెవెల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ప్రైజ్ వచ్చేసి కేవలం ఓనర్ చెప్పే ప్రైజ్ అయితే ఆరు లక్షల తొంభై వేలు చెప్పాడు. మనం మాత్రం పదివేలు డిస్కౌంట్ తీసేసి ఆరు ఎనభై పెడుతున్నామండి. దీంట్లో కూడా బార్గెనింగ్ ఉంటుంది. మీరు బండి చూసుకున్నట్లయితేనే రేటు తగ్గుతుందండి. ఫోన్లో ఏ ఓనర్ తగ్గడు. ఇంత తగ్గిద్దా అంత తగ్గిద్దా అంటే మీరు టెస్ట్ డ్రైవ్ చేసి బండి దగ్గరికి వెళ్ళి చూసుకుంటే ఏం ప్రాబ్లం ఉందో తెలిసినాక మీరు రేట్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చు. ఫోన్లోనే ఇంతకొచ్చిద్దా అంతకొచ్చిద్దా అంటే మీరు వెళ్ళండి, ఫస్ట్ వెహికల్ దగ్గరికి వెళ్ళండి, ట్రయల్ వేసుకోండి, చూడండి, మీకు నచ్చితేనే రేటు మాట్లాడుకోండి. మేము చెప్పింది కాదు కండి, దీంట్లో నేను చెప్పిన అనుకోండి నేను చెప్పేదానికంటే మీరు లైవ్లో చూసేదాన్ని బట్టి కూడా క్లారిటీ అనేది వస్తుంది. దయచేసి ఎవరు కూడా తప్పు పట్టొద్దు, కామెంట్ కూడా నెగిటివ్ పెట్టకండి. అందరికీ thank you friends, ధన్యవాదాలు. నేను మీ దినేష్. ప్రతిరోజు నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ పొందడానికి బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా మీ వెహికల్స్ ఏది ఉన్నా పైన కనపడుతున్న నెంబర్కి పెట్టి హండ్రెడ్ పర్సెంట్ సేల్ చేస్తాం. Thank you friends.